ట్యాక్సీలు, ఆటో సోదరులు ఎటువంటి నష్టం కలగకుండా చూసుకుంటాం అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు చేసే వాళ్ళు ఎక్కడైతే ఏదైనా తప్పు జరిగితే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, అది నియంత్రిస్తా ఉన్నారు.
అంటే నియంత్రణ అంటే
అలాగే ఒకటే ఒకటే ఒకటి ఇందులో ఏమంటే ట్రాఫిక్ నియంత్రణ పాటించకుండా ఏవైతే సర్కిల్స్లో ఆటోలన్నీ నిలబెడతా ఉన్నారు కదా, వాటి కోసమే ఒక ఆటో స్టాండ్లు ఉన్నాయి, వాటికని కొంత స్పేస్ ఉంది.
అవును,
వీళ్ళు దాన్ని వాడుకోకుండా పక్కన అంటే మెయిన్ రోడ్లోనే ఆపేసి ఒక రెండు మూడు ఆటోలు పక్కన పక్కన పెట్టేసి చేస్తా ఉన్నారు కదా, ఇవన్నీ ఎట్లా నియంత్రణ చేస్తారు?
అవి కొన్ని సైడ్లు ఉంటాయి. ఇప్పుడు ఫుట్పాత్లు ఇవన్నీ వేసినట్టు ఒక ట్రాక్ అనేది లేదు మనకి, ఆటోలకు కానీ ఏది కానీ.
ఉమ్. అవును.
ఇప్పుడు రోడ్డు మొత్తం కలిపేసింది.
ఉమ్.
చాలా చోట్ల చూస్తున్నా అంటే ఫుట్పాత్ అనేది నడుచుకొని పోయే వాళ్ళకి ఒకటి ఉంటుంది.
ఉమ్. అవును.
ఒక చిన్న ట్రాక్ ఆటోలకు కానీ వెహికల్స్ కానీ పికప్ డ్రాప్ కానీ అరేంజ్ లేదు.
ఉమ్. ఉమ్. ఒక
ఆడాడ గుంతలు కూడా ఉండిపోతాయి. ఆడాడ
స్టాపింగ్ లాగా ఒకటి షెల్టర్ లాగా ఏర్పాటు చేస్తాము, దాన్ని కంటిన్యూషన్ చేస్తాము అన్నట్టుగా మీరు చెప్తారు.
అవును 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 ఒక చిన్న ట్రాక్ మరి పెట్టి అందులో ఆటోలు పోయే దగ్గర మీరు చాలా చోట్ల బెంగళూరు అట్లా బయట కొన్ని చోట్ల చూసినారంటే కొన్ని సిటీస్ ఉన్నాయి ప్రత్యేకంగా.
ఓకే ఓకే. ఓకే.
దాంట్లో ఏంటంటే ఆటో పోవాలంటే ఆయన ఆటోనే పోతుంది, బస్ ట్రాక్లో పోవు.
ఉమ్.
అంటే అక్కడ పార్ మొత్తం రోడ్ అంతా కాదు, ఏడైతే పార్కింగ్ ఏడ రద్దీ ప్లేస్ ఉంటాయి అక్కడ ఆటో మాత్రమే పోయేంత వెడల్పు ఉంటుంది, అది వేరే వెహికల్ పోవద్దు అక్కడ.
ఉమ్. ఆ, ఆ, ఆ. ఆ.
ఆ విధంగా ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు తిరుమలలో పది సంవత్సరాల పైబడిన ప్రైవేటు మరియు సొసైటీల ద్వారా పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేస్తా ఉన్నారు కదా.
అవును
ఇప్పుడు గత ప్రభుత్వం అంటే ఈ ప్రస్తుత ప్రభు ప్రభుత్వంలో కొంతమంది రెగ్యులైజ్ చేశారు, కొంతమందినే అది లిమిటేషన్ తీసుకున్నారు, అందరినీ చేయలేదు.
అవును కొంతమంది అందరినీ చేయలేదు. అవును
వీళ్ళ పరిస్థితి ఏంది? అందరినీ చేస్తాం వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారం దానికి మీరేమంటారు? అంటే ఆ, అందరినీ రెగ్యులైజ్ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు కదా. ఇప్పుడు ఇది గవర్నమెంట్ హామీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు.
అవును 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 తిరుమల తిరుపతి పాలక మండలి చేతిలో ఉన్న నియంత్రణము.
ఇది ఒక ట్రస్ట్ దేవస్థానం అనేది, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఆ,
మళ్ళీ కాకపోతే ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్ హస్తం కూడా ఇందులో ఉండాలి, ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది.
ఆ, అది ఇన్వాల్వ్మెంట్ ఉంది.
అవును
ఏది మెయింటెనెన్స్ కోసం అనేసి అని దేవాదాయ శాఖ వాళ్ళు దాన్ని ఎండాస్ చేసుకున్నారు.
అవును
ఓకే, బాగానే ఉంది అంతవరకు.
అవును
కానీ ఈ దేవాదాయ శాఖ ద్వారా హామీ ఇచ్చిన ఓకే, కానీ ఆ ప్రభుత్వం మేము పర్మనెంట్ చేస్తాము అనేది ఎంతవరకు సమంజసమంటారు?
అంటే వాళ్ళతో మాట్లాడి చర్చించి చేస్తామని చెప్పిన. మీరు కావాలంటే కింద పాయింట్ అవుట్ చేయండి.
అర్థమైంది అర్థమైంది.
ఏంటంటే నేను చేస్తాను, వాళ్ళతో చర్చించి అన్ని చేసేదాకా నేను పోరాడతాను.
ఆ,
ఎందుకంటే కొంతమంది చేసి కొంతమంది చేస్తే బాధపడతారు. ఎందుకంటే పదేళ్ళు చేసి చాలా మంది మా ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును అవును. ఆ, ఇప్పుడు ఆల్రెడీ పదహైదు సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మేము చేయలేకుండా ఉన్నాము, ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి కూడా ఏదో ఆరు వేలు ఏడు వేలు జీతం వస్తా ఉంది అన్నట్టుగా విన్నాం మేము కూడా. వినికిడి అయితే బాగానే ఉంది, తిరుపతిలో జరుగుతూనే ఉన్న విషయమే అది.
అవును,
కానీ వీళ్ళందరినీ ఎట్లా గుర్తిస్తారు?
గుర్తుందంటే ఆల్రెడీ ఉంటుంది లిస్ట్ అనేది మన దగ్గర.
ఉమ్.
ఏంటంటే తిరుపతిలో పనిచేసే వాళ్ళు ఎన్నో ఏళ్ళు ఉన్న వాళ్ళు మన దగ్గర లిస్ట్ అనేది ఉంటుంది.
ఆ, అవును.
వాళ్ళు కంటిన్యూషన్లో ఉంటారు. ఇప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళు చేసి వెళ్ళిపోయేది అది కాదు, పదేళ్ళు దాటిన వాళ్ళు కంటిన్యూషన్లో ఉండారు.
ఉమ్.
చాలా మంది పదహైదు ఏళ్ళు ఉన్నారు, పది మంది ఉన్నారు, కొంతమంది రెండేళ్ళు మూడేళ్ళకి చేయలేక వెళ్ళిపోయినారు.
ఉమ్, ఉమ్. అదే అదే నేను నేను చెప్పేది కూడా అదే. ఆ!
దాని గురించి అంటే ఇంతకుముందు పాత పద్ధతిలో కూడా పదేళ్ళు ఎవరైతే చేసి ఉండారో వాళ్ళకి పర్మనెంట్.
హ్మ్. హ్మ్.
మా నాన్న కూడా ఒక టీటీడీ రిటైర్డ్ ఎంప్లాయ్, గార్డెనర్గా పనిచేసేవాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అతను కూడా కష్టాలు అవన్నీ మా అమ్మ మాకు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఒరే మనం కూడా కట్లు కొట్టేది, గుంతలు తవ్వేది అట్లా చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
పదేళ్ళు కాంట్రాక్ట్ బేస్లో సొసైటీ ద్వారా ఉన్నాము. తర్వాత పర్మనెంట్ అయ్యి కష్టపడుకుంటే వచ్చింది.
హ్మ్.
ఆ విధంగా పదేళ్ళు కష్టపడిన వాళ్ళు కూడా ఫలితం దక్కాలనేది నా ఉద్దేశం.
ఆ! ఓకే. ఇప్పుడు యాభై సంవత్సరాలు పైబడిన వారికి తిరుమలలో సీనియర్ సిటిజన్ ఎంట్రీ ద్వారా ఎటువంటి ఆన్లైన్ టికెట్ లేకుండా శ్రీవారి దర్శనం కల్పించడం జరుగుతుంది.
అవును
అయితే ప్రస్తుత గవర్నమెంట్ అరవై ఐదు సంవత్సరాలకి పెంచింది. యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు, యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కానీ అరవై సంవత్సరాల వరకు కూడా పెద్ద కష్టం అనిపించదు. దాన్ని మీరు యాభై ఐదు సంవత్సరాలకే మేము సీనియర్ సిటిజన్ లిస్ట్లో పెడతామంటున్నారు కదా, అది ఎంతవరకు?
అవును. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడుండే సిచ్యువేషన్, ఇప్పుడుండే పరిగణన తీసుకుంటే వ్యవస్థలో ఇప్పుడు నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి బీపీ అనేది, షుగర్ అనేసి ఇలాంటివన్నీ ఉండడం కారణం వల్ల కొద్దిగా దర్శనాలు అవన్నీ చేయలేకపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
చాలామంది వీల్ చైర్లో వస్తారు, వాళ్ళకి ఆన్లైన్ టికెట్ ఉంటేనే దర్శనం అని చెప్పేసి వెనక్కి పంపించేస్తున్నారు.
ఉమ్. అవును అవును.
నేను చాలాసార్లు వీల్ చైర్లో తీసుకెళ్ళాను.
ఆ,
వీల్ చైర్లో తీసుకెళ్ళడము, వాళ్ళు వెనక్కి పంపడము అవన్నీ నేను కళ్ళారా చూశాను.
ఉమ్,
ఏంటంటే ఆడ కొంతమంది బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు ఉంటారు, కొద్దిగా లేడీస్, ముసలి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఒక చెయ్యి లేకపోయినా ఒక కాలు లేకపోయినా వాళ్ళు డైరెక్ట్ వచ్చేస్తారు.
ఉమ్.
సీనియర్ సిటిజన్స్ అంతా మనకు దర్శనం ఉంటాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోదాం అనేసి.
అవును అవును.
కానీ వాళ్ళకంతా ఒక రోజుకి వెయ్యి మందికి మాత్రమే ఆ దర్శనం అనేది కల్పిస్తుంటారు, లిమిటేషన్ ఉంది.
ఓ లిమిటేషన్ లిమిటేషన్ ద్వారా పంపిస్తా ఉన్నారు.
అది కూడా ఆన్లైన్ ద్వారా.
ఆ,
చాలా మందికి పెద్దలు ఉంటారు వయసులో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఎలా ఆన్లైన్ చేసుకోవాలో తెలియదు.
ఆ, ఆ. తెలియదు.
వాళ్ళకి అట్ట కూడా నెట్ షాపు పోయి ఎవరు చేస్తారని కూడా వాళ్ళకి తెలియదు.
అవును.
అలాంటి వాళ్ళకి ఈ స్కీము పనికి వస్తుంది. ఎందుకంటే యాభై దాటిన వాళ్ళు, యాభై ఐదు దాటిన వాళ్ళు గంటలు గంటలు, పది గంటలు, పదహైదు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అదే బీపీ పెయిన్, షుగర్లు, బాత్రూమ్ గీత్రూమ్ ఒక్కోసారి లైన్ ఫుల్ అయిపోతాయి. టాయిలెట్స్ ఉండే కంపార్ట్మెంట్లో ఓకే, లైన్లో పోయేటప్పుడు వాళ్ళకి బాత్రూమ్లో వచ్చినా ఏమొచ్చినా ఒకవేళ బీపీ డౌన్ అయినా షుగర్ అయినా అవన్నీ పరిగణించుకొని ఈ ఆలోచన అంటే యాభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి డైరెక్ట్ ఇది అన్నట్టు.
ఆ, ఓకే. ఉమ్.
అది ఓన్లీ తిరుపతిలో కాదు, ప్రతి ఒక్కరికి మన దేశంలో ప్రపంచంలో ఉన్న పెద్దవాళ్ళు ఉంటే.
అదే యాభై సంవత్సరాలు మినిమం అన్న హ్యాండిక్యాప్డ్ ఇట్లాంటి వాళ్ళకి మినిమం ఏజ్ అనేది లిమిట్ చేసుకొని,
అవును అవును అవును. ఏంటంటే చాలా మంది పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా మంది బాధలు చూసాం మేము.
ఆ, కొంతమంది డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ఫ్రీ లైన్ లో పోతా ఉన్నారు.
అవును అవును అవును, ఫ్రీ లైన్లో పోతున్నారు వాళ్ళు, ఇబ్బంది లేక కాదు, ఇబ్బంది పడుతూ పోతున్నారు.
మరి వాళ్ళు ఇబ్బంది లేదు కదా. అదే అదే ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఏమంటే వాళ్ళు మాకు ఓపిక ఉంది మేము పోతున్నాం అనేసి.
అవును లాలా మాకు అవకాశం కల్పించలేదు, ఇంకా భగవంతుడు చూసి వెళ్ళాలి కదని అక్కడ కూడా చాలా మంది వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసే రోజులు కూడా ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
మేము కళ్ళారా చూస్తున్నాం. ఒక టాక్సీ డ్రైవర్గా, ఆడ లోకల్ టాక్సీ డ్రైవర్గా నాకు తెలుసు అక్కడ సమస్యలు.
ఉమ్,
పెద్దవాళ్ళు వస్తారు, ఆడ విఐపి గేట్ కాడికి వస్తారు, ఆడంటారు. మళ్ళీ ఇంకొక ఆప్షన్ ఉన్నది ఆడ, ఒకవేళ ఎవరన్నా నడవలేదు ఒక్కోసారి ఆన్లైన్ అది ఇది అంటే బయోమెట్రిక్ ఎంట్రీ ఉంది.
ఉమ్, ఓకే.
ఆ బయోమెట్రిక్ ఎంట్రీ కార్డ్ ఏంటంటే ఒక పద్ధతి ఉండాలి.
హ్మ్.
ఆ పద్ధతి ఏంటంటే ఎవరన్నా నడవలేని వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటే వయసు ఉన్న వాళ్ళు ఆ బయోమెట్రిక్ దగ్గర కూర్చోబెట్టాలి.
ఓకే.
ఆడ కూర్చోబెట్టాలి సరే, అది బాగానే ఉంది. కానీ మిగతా వాళ్ళు క్యూ లైన్లోకి వెళ్ళి ఇక్కడికి రావాలా.
హ్మ్.
వాళ్ళు మూడు గంటలు వస్తారో తెలియదు, ఐదు గంటలు పడతారో తెలియదు, గంట పడతారు, పది గంటలు ఇరవై గంటలు పడతారు.
హ్మ్. అవును.
అప్పటిదాకా ఈ బయోమెట్రిక్ కార్డు వెయిట్ చేయాలా.
వెయిట్ చేయాల్సి అవును.
వాళ్ళు అట్ట వెయిట్ చేయగలుగుతారు అంటే వాళ్ళు వచ్చారా లేదో తెలియదు, ఈడు ఉందా లేదా లోపల వాళ్ళకి తెలియదు, ఫోన్లు ఉండవు, ఏముండవు.
వాళ్ళకి తెలీదు. అవును.
అట పరిస్థితుల వల్ల ఇబ్బంది అవుతుంది. అందువల్ల యాభై ఐదు సంవత్సరాల నుంచి పైబడిన పెద్దలకి డైరెక్ట్ దర్శనం.
ఆ!
ఎందుకంటే వాళ్ళు త్వరగా రెస్ట్ తీసుకోవాలా, నిద్ర, వాళ్ళు బీపీ ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకోవాలి, అవన్నీ మనకి ఆడ చెక్కింగ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి ఎత్తుకుపోలేరు అవి.
అవునవునులెండి. అవును. ఓకే. ఓకే. ఆ! ఇంకొకటి, ఇంకొకటి కల్తీ మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తామంటున్నారు కదా!
దానివల్ల అది. అవును
కల్ ఎంఆర్‌పీ ధరలకే దొరికేలాగా చేస్తామంటున్నారు.
అవును.
కల్తీ మద్యాన్నే కాకుండా మద్యాన్ని పూర్తిగా నిషేధించే చెయ్యొచ్చు కదా! ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానము అత్యంత పవిత్రమైనది.
ఇప్పుడు తిరుమలలో లేదు కదా అసలు మద్యం అనేది, తిరుమలలో లేదు కదా.
ఆ!
తిరుపతి అంటే బయట అన్నీ కలిసిపోయి అన్నీ ఉంటాయి.
హ్మ్.
తిరుపతిలో మద్యం మనం పూర్తి నిషేధం అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించాలి. మనం ఏంటంటే పూర్తిగా బంద్ చేస్తాం, మన చేతుల్లో లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా మంది అలసిపోయి ఉంటారు, కూలి పనులు చేసుకొని ఉంటారు, వాళ్ళు ఏదో కొద్దిగా శ్రద్ధ తీరడానికి అది ఇది అడుగుతారు.
అంటే మీ ఆ!
అది కూడా మా జేడీ గారు వివి లక్ష్మీనారాయణ గారు చెప్పిన దాంట్లో ఉంది, మహిళలు వద్దంటే అది కూడా కంప్లీట్ నియంత్రిస్తాము.
ఆ! ఆ! ఆ!
అది మహిళల చేతిలో ఉంది. వెనకాల పాయింట్ అవుట్ ఉన్నది, ఇక్కడ ఉన్నది, దీన్ని చూడండి ఒకసారి ఏమనుందో ఒకసారి చదవండి తెలుస్తుంది.
ఉంది. ఉంది. ఓకే. ఓకే. మహిళల చేతుల్లో మద్యపాన నిషేధం.
అవును, అది
వారు వద్దంటే పర్మనెంట్ ఆహ్, విధానం అమలు చేస్తాం. అంటే పూర్తిగా రద్దు చేస్తాం అన్నట్టుగా చెప్పారనమాట.
అవును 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 అది
ఓకే. ఓకే. ప్రతి సంవత్సరం అభివృద్ధి నియోజకవర్గ అభివృద్ధికి వంద కోట్లు కేటాయింపు.
అవును
ఓకే. పెట్రోల్, డీజిల్‌పై ఏం మీ మాటల్లో? పెట్రోల్, డీజిల్ పెరుగుతూనే ఉంది.
అవి సార్ అవును, వాటి గురించి సారు అవన్నీ చేసి అవి ట్యాక్స్ అవన్నీ మినహాయింపు చేస్తారు.
అది